హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పన్నీర్ కర్రీ చేస్తున్నాను. నేను వేసే ఐటమ్స్లన్నీ ఇక్కడ పెట్టున్నాను చూడండి. పన్నీరు, క్యాప్సికము, గ్రీన్ ఆనియను, జీడిపప్పు, గ్రీన్ బఠానీ నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కర్రీలో వేసుకునే దానికి ఆనియను, టమాటా. ఇది ఒక్కొక్కటిగా నేను ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక్కొక్కటిగా వేసి చేసి చూపిస్తాను. ఆయిల్ వీటెక్కింది, పన్నీర్ వేస్తున్నాను చూడండి. అంతా ఆయిల్లో వేపుకుంటే కర్రీ బాగుంటుంది, మంచిగా ఉంటుంది టేస్ట్గా. ఇలాగా మనం సౌర్లోనే వేపుకోవాలా. ఇలా సౌర్లో వేపుకున్నప్పుడు ముక్క బాగా కొంచెం బిరుసుగా ఉంటుంది. ఉప్పు దీనికి బాగా పడుతుంది. కొంచెం సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసాను. ఇలాగ వేపుకోవాలా. నేను తీసేస్తాను. జీడిపప్పు వేసేస్తున్నాను. ఆయిల్ వేయటది అందుకని జీడిపప్పు వేస్తున్నాను. వేసేస్తున్నాను. ఆయిల్ వేపుకున్నాను, సలార్ పెట్టాను, పోపు వేస్తున్నాను. కొద్దిగానే వేసాను జీలకర్ర, కొద్దిగా వేసాను ఆయిల్ కొద్దిగానే. నేను దాంట్లో ఆయిల్ తక్కువ వేసాను, దీంట్లో ఆయిల్ ఉంది కాబట్టి దీంట్లో ఆయిల్ మనం కొద్దిగా వేసాము పోపుకి. ఇది మీ ఆరినాక మిక్సీకి పడతాను. ఇది ఎలా వేయాలో చెప్తాను ఫ్రెండ్స్. ఆవాల జీలకర్ర కొంచెం వేస్తున్నాను నేను, కొద్దిగానే ఆయిల్ వేసాను. ఇది ఆయిల్ వేపుకున్నాను కాబట్టి ఇప్పుడు మటన్ నేను ఆనియన్, గ్రీన్ ఆనియన్ వేసేస్తున్నాను. అది ఆ మసాలా ఆరేకడికి నేను మెంతాకు వేసేస్తున్నాను. మెంతాకు కొంచెం కస్తూరి మేతాకు వేసాను, అల్లం పేస్ట్ వేసాను, గ్రీన్ వేసేస్తున్నాను, వేసేసాను. గ్రీన్ బఠానా వేసేసాను, వేసేస్తున్నాను. చూడండి, కుక్ అవుతా ఉన్నది. కారపొడి చాలకపోతే మనం వచ్చు. నేను మామూలుగా పచ్చిమిరపకాయలు వేసుకుంటారు, మనం క్యాప్సికమ్ వేసుకున్నాం, కర్రీ బాగుంటుంది.
వాటర్ వేసాను నేను, వేసాను. నాకు చాలా కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇలాగ కర్రీ సరిపోతుందో అంతవరకు మనం వాటర్ వేసుకోవచ్చు. మనం కర్రీ బాగా టేస్ట్గా రావాలంటే టమాటా మాదిరి మిక్సీలో వేస్తేనే బాగుంటుంది. నేను కొంచెం అప్పుడు పన్నీర్లో వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కొంచెం కర్రీలో వేస్తున్నాను. ఎలా ఉందో చెక్ చేద్దాం. పన్నీర్ ముక్కలు వేసేస్తున్నాను. ఉప్పు కారం అన్నీ బాగుపడతాయి. కలర్గా తెల్లగా ఉండదు మనకు ముక్క, బాగుంటుంది చూసేదానికి. తెల్లగా ఉన్నప్పుడు ఒక మాదిరిగా ఉంటుంది. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కర్రీలో. అందుకని కుక్కి నేను మూత వేసేస్తున్నాను. కొంచెంసేపు కుక్ అవ్వాలా ఫ్రెండ్స్. కర్రీ కుక్ అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చింది కాబట్టి కర్రీ కుక్ అయిపోయింది. ఇలాగ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ చేసుకోండి. ఎలా ఉంది కర్రీ మీరు చేసుకొని ఎలా ఉంది చెప్పండి. నేను అన్నీ పక్కాగా కొలతలుగా వేసుకున్నాను, మీరు కూడా వేసుకొని చేసుకోండి. అంతేకాక లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, thank you friends.